నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th జనవరి 2025 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హ్యుండై క్రెటా 1.4 E+ డీజిల్ బండి, manual transmission, white colour, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లే ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. కేవలం బంపర్లకు మాత్రమే చిన్న చిన్న గీతలు పడ్డాయి. కేవలం 91,320 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering వస్తుంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఈ ఫోర్కు రావు, కానీ దీని కస్టమర్ వేయించుకున్నట్టున్నాడు. ఆండ్రాయిడ్ లోపల Android music system, reverse camera ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. స్టెప్ని 30-40% ఉంటుంది. ఉన్న స్టెప్ని కూడా పంక్చర్ అయి ఉంది. పంక్చర్ చేయించిస్తాడు. ఒకవేళ టైర్ పనికి రాకపోతే ఆ పర్సెంటేజ్లో ఏదైనా టైర్ వేసిస్తాడు. ఇన్సూరెన్స్ ఉందా?
అయిపోయింది.
ఇన్సూరెన్స్ అయిపోయింది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. White colour, manual, two air bag ఉంటాయి.
mummy, update అయింది.
నార్మల్ ఏసీ, చాబీ స్టార్ట్ ఉంటుంది. 5-6 speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. తెలంగాణ బండి, 2018 మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2033 8 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. హ్యుండై క్రెటా 1.4 E+ diesel manual, TS బండి. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇన్సూరెన్స్ కట్టుకుంటే లోన్ వస్తుంది, లేకపోతే రాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఈ స్క్రీన్ షాట్ తీసుకోరి. ఈ రెండు మూడు నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ ఇడిచిపెట్టి లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఇది. దాల్దో ఇంజన్కి ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇంజన్ సీల్ ఉంది. కేవలం 91,300 మాత్రమే తిరిగింది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. చాలామంది ఏ వీడియో చేసినాక మళ్ళీ వీడియో చూసి మళ్ళీ ఫోటోలు అడుగుతారు. మేము ఫోటోలు వాళ్ళకి పంపాం సార్, దయచేసి ఏమనుకోవద్దు. ఆ సిస్టమ్ మన దగ్గర లేదు. 91,326, జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. నార్మల్ ఏసీ ఉంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. 6 స్పీడ్ గేర్ బాక్స్, డీజిల్ బండి. లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. ఈ డోర్ పైన ఇక్కడ చిన్నగా రస్టింగ్ వచ్చింది. ఇది మీకు చూపెడుతున్నా, మళ్ళీ చూపెట్టలే అనకూరి. ఇట్లా చిన్నగా ఇది మన వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైనా నీళ్ళలో బండి కడిగినప్పుడు ఈ డోర్లు ఓపెన్ చేసి పెట్టరు. దానివల్ల ఇక్కడ వాటర్ ఆగి ఇట్లా రస్ట్ వస్తుంది. బండికి రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలే. ఒక్క డోరు కానీ ఒక్క గ్లాస్ కానీ ఎవి కూడా మారలేదు. కస్టమర్ ధర 8,90,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. వెనకాల టైర్లు పర్సంటేజ్ ఎక్కువ ఉన్నాయి. ముంగట టైర్లు పర్సంటేజ్ తక్కువ ఉన్నాయి. టీఎస్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. ఒక గ్లాస్ కూడా మారలే, ఒక పీస్ కూడా మారలేదు. Genuine vehicle. Dicky లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. జెన్యున్ ఉంది. స్టెప్ని మాత్రం పంక్చర్ అయి ఉంది.
కస్టమర్ ధర 8,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Hyundai Creta 1.4 E plus manual డీజిల్, లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. ఈ బండి ధర కస్టమరు 8,90,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే ఇక్కడ ఏం లేదు, ఇక్కడ జెన్యున్ ఉంది. ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ అయితే మీ దగ్గర ఒక 10,000, ఆయన దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.